కబ్జాకి గురైన SCల భూములను వారికి తిరిగి అప్పగిస్తామని నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి అన్నారు. స్థానిక ఎమ్మెల్యే మండల పర్యటనలో భాగంగా కొంతాన్పల్లిలో రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ గ్రామానికి సంబంధించిన కబ్జాకు గురైన ఎస్సీ భూములను అతి త్వరలో SCలకు అందజేస్తామని హామీ ఇచ్చారు. అవినీతికి పాల్పడిన వారు ఎవరైనా సరే వదిలిపెట్టేది లేదని ఆమె హెచ్చరించారు.
ఒకప్పుడు అందరం కలిసి ఉన్నాం, కానీ అప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం, గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి భూములు ఆక్రమణ జరిగితే అప్పుడు కూడా ఎదిరించినాం, ఇప్పుడు కూడా ఎదిరించి నిలబెడతాం, మీ భూములన్నీ కూడా మీకు ఇప్పిస్తామని చెప్పేసి సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాం. ఆ రోజు కూడా కొట్లాడినాం, ఈ రోజు అడుగుతున్నా మీరు ఏం చేసినారు? ఫస్ట్ సమావేశానికి మేము ఇక్కడికి ఇచ్చినప్పుడే ఎంఆర్ఓ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గా ఉంటే ఆయనకు ఆదేశించడం జరిగింది. మన రైతులకు సంబంధించినటువంటి పోయేటువంటి జాగా, ఉపాధి హామీలో వేసినటువంటి జాగా ఏదైతే ఉందో, రోడ్ ఏదైతే ఉందో దాన్ని దున్నేసి అదేవిధంగా కంచేసిండ్రు. అవన్నీ కూడా తీపిచ్చి రైతులు కుంటలు కూడా కబ్జా చేసినటువంటి వాటిని కూడా తిరిగి తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఉంటాం, తప్పకుండా మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమందికి మేము ఆల్రెడీ పట్టా సర్టిఫికెట్లు ఇప్పించడం జరిగింది, ఇంకా కొంత పొజిషన్ ఇవ్వాలా, వాటిని కూడా ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ ఇంకొకటి మీరు బాగా గమనించాలి, కేసీఆర్ గారి 10 సంవత్సరాల కాలంలో ఒక్క రోజు చెప్తా ఉన్నా, గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి భూములు ఆక్రమణ జరిగితే అప్పుడు కూడా ఎదిరించినాం, ఇప్పుడు కూడా ఎదిరించి నిలబెడతాం, మీ భూములన్నీ కూడా మీకు ఇప్పిస్తామని చెప్పేసి సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాం. ఆ రోజు కూడా కొట్లాడినాం, ఈ రోజు అడుగుతున్నా మీరు ఏం చేసినారు? ఫస్ట్ సమావేశానికి మేము ఇక్కడికి ఇచ్చినప్పుడు
గ్రామానికి మీరు వెళ్ళి చెప్పండి, ఎవరి వల్ల అయితే భూములు లాక్కోబడ్డాయో, ఏ నాయకుడైతే భూములు లాక్కున్నాడో అదే గ్రామంలో కుర్చీ వేసుకొని పేద ప్రజల భూములు వాళ్ళే వాళ్ళకి ఇప్పించే బాధ్యత ఈ కారు గుర్తు పార్టీ తీసుకుంటే చెప్పమన్నారు. కాబట్టి ఈ గ్రామంలోకి వచ్చాం. గ్రామాభివృద్ధి విషయాలు మీకు.